పోతన భాగవతము దశమ స్కందము పూర్వ భాగము ఎనిమిదవ భాగము. గోపాలకృష్ణుడు కాళీయమర్దనము గావించుట. కటి చేలంబు బిగించి పింఛమున జక్కంగొప్పు బంధించి దోస్తట సంస్పాలనమాచరించి చరణద్వంద్వంబు గీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయ హృదంబులో గుబగుబద్వానంబను నంబుగన్. కాళింది నదిలో ఒక మడుగులో కాళీయుడను ఒక విషసర్పము నివసించుచు మడుగులో నీటిని విషమయము చేసి గోవులకు మనుజులకు ప్రాణాంతకమై ఉండుటచే శ్రీకృష్ణుడి ప్రమాదాన్ని నివారింపదలుచుకొనెను. కృష్ణుడు నడుము కట్టబండ దట్టిని బిగించి జుట్టును చక్కగా సవరించి సిక్కముడి వేసి మడుగు ఒడ్డునున్న కడిమి చెట్టునెక్కి రెండు పాదములను దగ్గర చేసి ఆ వృక్షశాఖ మీద నుండి ఆ గోపాలసింహము మడుగులోనికి ఉరికెను. ఆ పాటుకు దిక్కులు మారుమ్రోగెను. మడుగులో గుబగుబధ్వనులు మిక్కుటముగా వినవచ్చెను. భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోప బాలకంఠీరవ పాతవేగ వికటీకృత దుర్విష భీషణోర్మిస సంపూరితమై వడింగలిగి పొంగి ధనశ్రుత మాత్ర భాగ విస్తారము వంగమ్మడుగు తప్త ఎక్కడ బుద్భ బుద్భుదోగ్రమై. పరిపూర్ణమైన మహో మహాతాపముతో మహాప్రతాపముతో భయంకరముగా ఆగోప బాలకేసరి మడుగులోకి ఉరికిన పాటు తగ్గిడికి విష జ్వాలాచల జల తరంగములు వెత్తున లేచి మరుగుచున్న పాల పొంగు వలె నూరు ధనుస్సుల ఎత్తుకు ఎగిసెను. బాలుండొక్కడు వీడు నా మడుగు విభ్రాంతోచ్చలత్కీర్ణ కల్లోలంబై కలగంజరించనిట నేలోనుంట జూడుండు మత్కీలాభీల విశాల దుస్సహ విషాగ్ని జ్వాలలన్ భస్మమై కూలంజేసదనేడు లోకులకు నా కోపంబు దీపింపగన్. బాలకృష్ణుని పాటుతో తన నిశ్చలతకు భంగము కలిగిన కాళీయుడిలా తలచెను. ఈ అర్భకుడెవడో గాని ఎక్కడే వచ్చి మతి చెడిన వాడై నా మడుగులో జొచ్చి జలముల నల్లాలో కల్లోలము చేసినాడు. నేను ఈ మడుగులో ఉన్నట్లు ఇది లీదా వినికి విస్తారమైనట్టిది, భరింప శక్యము కానట్టిది అయిన నా యొక్క భయంకర విషాగ్ని జ్వాలలకు వీరిని ఆహుతి చేసి భస్మము చేసేదను. నా కోపం ఎటువంటిదో లోకులు తెలుసుకుందరుగాక.
విషకుచయుగయగు రక్కసి విషకుజ దుగ్ధంబుద్రావి విష విజయుడవై విషరుహలోచన అద్భుత విషయుండగు నీకు సర్ప విషమెక్కెగదా. కాళీయనుచే చుట్టబడి కరవబడుచున్న కృష్ణుని చూచి గోపమ్మలు గోపాలురు మిక్కిలి సంతాపంతో ఎడవసాగిరి. నందయశోద ఇట్లు శోకించిరి. నాయనా, చిన్ననాడే రాక్షస స్త్రీ యొక్క విషంతో నిండిన చన్నులు గుడిచి విష విజయుడవైతివి కదా. కమలలోచన, అమృత విషయుడవైన నీకు ఈనాడు సర్పవిషం ఎక్కినదా తండ్రి? పన్నగము మమ్ము గరవక నిన్నేటికి గరిచె గుర్ర నెమ్మిగలిగి నీ ఉన్నను మమ రక్షింతువు, నిన్ను రక్షింపమేము నేరము తండ్రి. తండ్రి, ఈ సర్పము నిన్ను కరవకుండా మమ్ము కరిచినా చాలా బాగుండును కదా. ఏలనన నీవు క్షేమముగా ఉండిన మమ్మల్ని ఆపదల నుండి రక్షింతువు, కానీ నీవు ఆపదలో ఉండినప్పుడు మేము నిన్ను రక్షింపగలమా నాయన? చూడవదేమి గారవు జూపుల మమ్ము సకాళితోడ మాటాడవదేమి నర్మముగ నందెలు పాదములందు మ్రోయ నేడాడవదేమి నర్తనములవ్వల మ్రోలను గోపికా వళింగూడవదేమి నవ్వులకు గోపకుమార వరేణ్య చెప్పుమా. కుమార, నీ ముద్దులకు చూపులతో మమ్మల్ని చూడవా? నీ సకులతో పరిహాసముతో మాటలాడవా? నీ పాదల పాదముల అందియలు మ్రోయనాడవేమయ్యా? గోపమ్మల సమక్షమున గోపికలతో నవ్వులకు నృత్యమునకు కూడవా తండ్రి? శ్రవణరంధ్రములు సఫలత బొందంగా నెలమి భాషించు వారెవ్వరింకా గరశరణాదుల కలిమి ధన్యత నొందనెగిరి పైబ్రాకు వారెవ్వరింకా నయనయుగ్మంబులున్నతి కృతార్థములుగా నవ్వులు చూపు వారెవ్వరింకా జిహ్వల గౌరవ శ్రీజేర బాటల ఎడబరిగించు వారెవ్వరింకా తండ్రి, నీవు సర్పదష్టుండవయ్యున్న ఇదిన మాకు ప్రభువులెవ్వరింకా మరికి పాయలేము మాకు నీ తోడిద లోకమీవు లేని లోకమేలా. తండ్రి, మా చెవులకు సఫలతనిచ్చినట్టే నీ మృదు సంభాషణలు ఇంకా మాకెట్లు లభించును? మా కాలు చేతులు ధన్యతనుందినట్లుగా మాపై ఎగిరి ఎగబ్రాకి ఎత్తుకొనుచు ఉండేవారెవ్వరింకా? మా కన్నులకు కృతార్థనిచ్చినట్టు నీ చిరునవ్వు వెలుగులిక మాకెట్లు కారణగను? మా గాత్రములు సఫలత చెందినట్లుగా మా గానముల విని ప్రశంసించు వారెవ్వరింకా? నాయనా, నీవు ఈ విధంగా పాము చే కరవబడి పడి ఉండినచో మాకిక ప్రభువెవరయ్యా? నీ సాంగత్యములలో పడి ఇక నిన్ను విడవలేము కదా. నీ తోడిదే మాకీ లోకమంతా, నీవు లేని లోకమిక మాకు ఏలనయ్యా అని యశోద గోపమ్ములు రోధించిరి.
ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరసమృదంగ ఘోషంబుగాగ సాధు బృందావన చర చరంచరీక గానంబు గాయక సుగానంబుగాక గలహంసరా గలహంస సారస కమీ కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దములుగాగ దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగ పద్మరాగాదిరత్న ప్రభాసమానమహిత కాళీయ ఫణిఫణా మంటపమున నళినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున చేర్చి నృత్యమాడే. శ్రీకృష్ణుడు కాళీయునిపై నృత్యము చేయనప్పుడు ఘన యమునా నదీ కల్లోల ఘోషలు మృదంగ వాద్యఘోషలవగా బృందావన పుష్పవనముల్లో సంచరించు తుమ్మెదల జంకారములు గాయక శ్రేష్ఠుల గానములు కాగా రాజహంసల సారపక్షుల మనోహరమైన శబ్దములు చిరుతాళముల శబ్దంబులవగా దివి నుండి తిలకించుచుండ దేవగంధర్వాది కాంతులతో ఉన్న కాళీయుని ఫడిఫడమొక విశాల మంటపము కాగా విఖ్యాత నర్తకుడైన శ్రీకృష్ణుడు తన అసమాన కౌశలము చూపి కాళీయుని ఫణములపై నృత్యము చేశాను. కుక్షిన్ లోకములున్న గౌరవముతో గోపాకృతిన్నున్న యారక్షో హంతవడిన్ మహాఫణిఫణారంగ ప్రదేశముపై నక్షోణి ఉద్ధతి నాడుబాడు జలగన్హాసంబు తోడన్బద ప్రక్షేపంబులు సేయు గేళిగతులన్ ప్రాణైక శేషంబునన్. విశ్వగర్భుడైన శ్రీకృష్ణుడు తన కుక్షియందు లోకములున్న విషయాన్ని మన్నించి వెంటనే ఆ మహాఫణిఫణ రంగవేదికపై తిరుగులేని దర్పముతో ఆడెను పాడెను విజృంభించెను. నవ్వుచు పాదములతో కదము ద్రొక్కెను. లీలాఖేళనతో ఫణిరాజుకు ప్రాణావశిష్టమగును. ఘనతర సుషరానంద స్వనములతో సిద్ధ సాధ్య చారణ గంధర్వని లింపముని సతులు చెయ్యన గురుసిరి విరుళవానలాడుచు హరిపై. ప్రాణాంతకుడైన కాళీని దమనం వలన సంతసించిన సిద్ధ సాధ్య చారణ గంధర్వ దేవతలు మునులు వారి భార్యలు ఆనందముతో ఆడుచు ఆ శ్రీహరిపై పుష్పవృష్టి కురిపించిరి. క్రూరాత్ముల దండింపగ దారుని పైనవతరించి తనరెడి వీకే క్రూరాత్ముని దండించుట క్రూరత్వము కాదు సాధుగుణము గుణాఢ్య. కాళీయుని భార్యలు శ్రీకృష్ణుని స్తుతించారు. ప్రభు కృష్ణ, మా భర్త అయిన కాళీయుడు క్రూరుడు. క్రూరాత్ములను శిక్షించుటకు నీవు భూమిపై అవతరించి వెలసిల్లుచున్నావు. అట్టి నీకు ఈ క్రూరాత్ముని దండించుట క్రూరత్వము కాదు, సాధురక్షణయే అగును.
పగవారి సుతుల ఎందును పగ ఇంచుకలేక నమత బరగడి నీకున్ పగగలద కలును నడుచుట జగదవనము కొరకుగాక జగదాధార. ఓ జగదాధార, నీవు శత్రు సంతానముల ఎందైనను పగలేక సమభావంతో ప్రవర్తించువాడవు. అట్టి నీవు లోకరక్షణ కొరకుగాక దుష్టులను శిక్షించు పగదోజేయు కదా స్వామి. ఎట్టి తపంబు చేసెనొక ఎట్టి సుకర్మములు ఆచరించెను ఎట్టి నిజంబు బల్కెనొకో ఈ ఫణిపూర్వ భవంబునందు మున్నెట్టి మహానుభావులకు ఎన్నడు చేరువగాని నీవు నేడిట్టి వినోదలీల దళలెక్కి నటించదవి ఫణీంద్రుపై. దేవా, మా పతి అయిన ఈ ఫణీంద్రుడు పూర్వజన్మలో ఎలాంటి తపాలు చేసి ఉండెనో, ఎట్టి సుకృతములు చేసెనో, ఎటువంటి సత్యవచనములు పలికెనో గాని ఇది వరకెన్నడూ జరగనట్టి మహానుభావులను దగ్గరకు చేరనివ్వని నీవు ఈ విధంగా ఇతని శరీరంపై నాట్యము చేసి శిరముపై నాట్యము చేసి ఈ లీలా వినోదాన్ని ప్రదర్శించితివి. వల్లరు నిర్ఝరేంద్ర పదమొల్లరు బ్రహ్మ పదంబునందగానొల్లరు చక్రవర్తి పదమొల్లరు సర్వరసాదచ్చభక్ష్యమునొల్లరు యోగ సిద్ధి మరి ఎండు భవంబునందు నీని నీ సల్ల లలితాంఘ్రి రేణువుల సంగతి నుండి ధన్యులెప్పుడు. ఓ పరమేశ్వర, శ్రీ నీ పద్మరాగ పరాగము పొందిన ధన్యాత్ములెవ్వరును ఈ భూలోకమున చక్రవర్తి పదము గాని, స్వర్గలోకమున ఇంద్ర పదవి గాని, సత్యలోకమున బ్రహ్మ పదమును గాని, రససిద్ధులు గాని యోగసిద్ధులు గాని ఇష్టపడరు కదా. నేరములన్ననక్కడి వినేము దలంచు తలంపులందు లో నేరపులున్నను సుతలులేమి నేరమిదండ్రులు ద్రోచి పుచ్చరే నేరము చేయువారి ధరణీ పదులొక్కొక్క మాటు గావరే నేరము గల్గు మద్విమును నేడిటుగావగదే కృపానిధి. మేము చేయు తలంపులలోను చేయు పనులలోను బుద్ధి కుశలత ఏమైనా ఉండునా తండ్రి? దోషములను తలుచుకున్నచో మా ఎందెన్నియో దోషములు కనిపించును. బిడ్డలు చేయు తప్పులను తండ్రులు పట్టించుకొనరు, బిడ్డలు చేయు తప్పులను తండ్రులు పట్టించుకొనరు. రాజులు కూడా నేరమును ఒక్కొక్కసారి క్షమించెదరు కదా. నేరము చేసిన మా పతిని నీవు తండ్రి వలె మన్నింపుము ప్రభు. మమ్ము బెండ్లి సేయు మా ప్రాణ వల్లభు ప్రాణమిచ్చిగావు భక్తవరద, నీవు సేయి పెండ్లి నిత్యంబు భద్రంబు పిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు. ఓ ప్రభు భక్తవరద, మా ప్రాణవల్లభునికి ప్రాణభిక్ష పెట్టి మాకు పతిభిక్ష ప్రసాదించుము. నీవు నిజముగా మాకు పెళ్లి చేసినట్టే అగును. పిన్ననాటి పెళ్లి పెళ్ళే కాదు, నీ చే చేయబడ్డ పెళ్లియే నిత్యమైనది, సురక్షితమైనది అని ఆ పత్రులు ప్రార్థించిరి. నా పుణ్యమేమి చెప్పను నీ పాదర జంబు గంటిని సనకాదుల్, నీ పాదరజము గోరుదు రేపదమందన్నకైనా ఇక మేలు హరి.
కాళీయుని శక్తితో పాటు అహంకారము కూడా పోయి అతడు శ్రీకృష్ణునిలా ప్రార్థించెను. ఓ హరి, నా పుణ్యమేమని చెప్పగలను? నీ యొక్క పాదధూళిని నేను పొంది తిని. సనకాది మునులకు కూడా ఇట్టి భాగ్యము కలగలేదు. వారు ఎల్లప్పుడూ కాంక్షించినను పొందలేరు. ఇక నేనెక్కడున్నను, ఏ స్థితి అందున్నను? నీ పాదధూళి వల్ల నాకు శుభమే కలుగును కదా.